హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ వీడియో వచ్చేసి మొన్న మంగళవారం రోజు అయితే తీశాను. నేనైతే సోమవారం రోజు ఊరికైతే వెళ్ళాను కదా. సోమవారం రోజు ఈవినింగ్ ఇల్లు వాకిళ్ళు అన్నీ నీట్గా శుభ్రం చేసేసాను. పొద్దున్న లేసి పూజ కూడా చక్కగా చేసుకున్నాను అనమాట. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారి గుడికి అయితే బయలుదేరాను అనమాట. కొంచెం బెల్లం పాయసం చేశాను, వడపప్పు బెల్లం ఇవైతే ఉండాలి కదా. ఇంకా అరటిపళ్ళు, కొబ్బరికాయ, పువ్వులు ఇంకా ఇవన్నీ పట్టుకున్నాను. వీటన్నిటికంటే పసుపు ముర్రాటి నీళ్ళు అయితే ఉండాలండి తప్పకుండా అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు. ఇక్కడ పసుపు అయితే నేను ఎక్కువగానే కలుపుకున్నాను, అన్నిటికీ నిండుగా చక్కగా పెట్టచ్చు కదా అని చెప్పేసి. ఇంకా పసుపు అన్నీ రెడీ చేసుకొని ఇంకా బయలుదేరాను అనమాట అమ్మవారి గుడికి. ఇంకా నాకైతే వీడియో తీసే వాళ్ళు ఎవరు లేక నాకు నేనే తీసుకుంటున్నాను. ఇంకొక వదిన ఉందనమాట, ఆ వదిన నేను కలిసి అయితే అమ్మవారి గుడికి అయితే బయలుదేరాము. ముందు రోజే చెప్పాను అనమాట వెళ్దామంటే సరే వెళ్దాం అనేసి అయితే తను అన్నది. ఇంకా అలా అని చెప్పేసి ఇంకిద్దరం కలిసి అయితే అమ్మవారి గుడికి అయితే బయలుదేరి వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోయింది, 9:30 అలా అయ్యిందండి అమ్మవారి గుడికి వెళ్ళేసరికి. చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ మా ఊరు అమ్మవారి గుడికి అయితే వెళ్ళానండి. సో మా గృహప్రవేశానికి ముందైతే వెళ్ళాను, దగ్గర దగ్గర 1 ఇయర్ అయిపోతుంది. ఎప్పుడు వెళ్ళినా హడావుడిగా వెళ్ళడం రావడం అనమాట. ఇంకా ఈసారి అయితే వారం అయితే కుదిరింది, ఇంకే ఇబ్బంది లేదు కదా అనేసి ఇంకా వెంటనే వెళ్ళిపోయాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది పోతన్నండి, అంటే పోతురాజు అంటారు కదా అలా అనమాట. ఫస్ట్ ఈ పోతన్నకి చేసిన తర్వాత ఇంకా అమ్మవార్లకి అయితే పూజ అయితే చేయాలి. ఇక్కడ వచ్చేసి ఈ అమ్మవారు వచ్చేసి పాతపట్నం అమ్మవారు అనమాట. ఇంకా అమ్మవారికి చేసిన తర్వాత మా ఊరి చెవిటమ్మ తల్లికి అయితే చేస్తానండి. చాలా మహిమగల తల్లి అండి. ఎందుకంటే మా పాప ఫంక్షన్ అయితే ఊర్లో చేసాంగా, చేసేటప్పుడు అయితే చాలా వర్షం అండి. ముందు రోజు కూడా వర్షం, ఫంక్షన్ రోజు మార్నింగ్ 6:30 వరకు పడుతూనే ఉంది. ఇంక పొద్దంతా పడితే ఇంకా చాలా ఇబ్బంది పడతామని చెప్పేసి నాకు చాలా బాధేసింది అనమాట. ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాక ఇంకా నేను అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాను. కొన్ని ముర్రాటి నీళ్ళు పోసి మనస్ఫూర్తిగా మొక్కి కొబ్బరికాయ కొట్టి వచ్చిన తర్వాత 7:30లోగా వర్షం అయితే తగ్గిపోయిందండి. ఇంత చినుకు కూడా పడలేదు, ఫుల్గా ఎండెక్కిపోయిందనమాట. మళ్ళీ అదే రోజు ఈవినింగ్ వరకు అయితే వర్షం అయితే పడలేదు. అందుకే నాకు ఈ అమ్మవారు అంటే చాలా నమ్మకం అండి. మా ఊరి చెవిటమ్మ తల్లి చాలా మహిమగల తల్లి అనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేనైతే అమ్మవారి గుడికి అయితే వెళ్ళాను. ఇంకా సంక్రాంతికి వచ్చేటప్పుడు కూడా వస్తాననేసి అయితే మొక్కుకున్నాను. పిల్లలు అందరూ ఉంటారు కదా, కుదిరితే వాళ్ళని కూడా తీసుకొని వెళ్దాం అనేసి అయితే అనుకున్నాను. ఎప్పుడైనా సరే మన ఊరు అమ్మవార్లను అయితే మర్చిపోకూడదనమాట. ఎందుకంటే మనం చాలా దూరంలో ఉంటాము, కుదిరినప్పుడైతే వెళ్తే చాలా మంచిదనమాట. అలా అని చెప్పేసి ఇంకా నేనైతే మా ఊరు అమ్మవారి గుడికి అయితే బయలుదేరాను. పూజ కూడా చక్కగా చేసుకున్నానండి. సో వీడియో అయితే ఇదేనండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్.